నమస్తే, జై వాసవి, జై శ్రీమన్నారాయణ. ఈరోజు హిందువులు కల్కి జయంతి పండుగను జరుపుకుంటున్నారు. ఏమిటి కల్కి పండుగ, మరి ఏమిటి కల్కి జయంతి అంటే, శ్రావణ మాసంలో శుక్లపక్షంలో వచ్చేటువంటి షష్ఠి, శ్రావణ మాసంలో ఆరవ తిథి అయినటువంటి షష్ఠి రోజు కలికి రాకడం తెలియచేస్తుంది. అంటే మనందరికీ తెలిసిందే, మహావిష్ణువు అవతారంలో దశావతారం కల్కి అవతారం అని. అది కలియుగ అంతం అప్పుడు, అంటే ఈ లోకంలో అధర్మం పెచ్చిల్లినప్పుడు, అసత్యం మాత్రమే నడుస్తున్నప్పుడు, ధర్మం కోసం, ధర్మ సంస్థాపన కోసం మళ్ళీ మహావిష్ణువు ఆ దుర్మార్గులని నశింపజేయడానికి కలికి రూపంలో వస్తారని, ఆ వచ్చే కలికి అవతారం షష్ఠి రోజే ఆ కలికి అవతారం వస్తుందని విశ్వసిస్తారు. అందుకనే ఆ కలికి రాకను ఉద్దేశించి చేసుకునేటువంటి పండుగనే ఈ కలికి జయంతిగా చెప్పుకుంటారు. అయితే ఎవరైతే ధర్మం గురించి ఆచరిస్తున్నారో, ఎవరైతే ధర్మం గురించి పాటుపడుతున్నారో, ఎవరైతే ఈ లోకంలో జరుగుతున్న పాపాలను, అసత్యాలను చూస్తూ దేవుడి రాక కోసం, అంటే మహావిష్ణువు రాక కోసం, కలికి అవతారం కోసం ఎదురు చూస్తున్నవారు ముఖ్యంగా ఈ కలికి జయంతి రోజు కలికి రాకని ఆహ్వానిస్తూ పండగ చేసుకోవడం అనేది అనాదిగా వస్తున్న ఆచారం. అంటే ఇక ఈరోజు అన్ని పండుగల మాదిరిగానే మడి ఆచారంతో, అంటే బ్రహ్మముహూర్తంలో లేవడం, ఆ తర్వాత మడి స్నానంతో పూజాది కార్యక్రమం చేసుకోవడం, మహావిష్ణువుని ధ్యానించుకోవడం, కొందరు ఉపవాస దీక్ష కూడా చేస్తూ కలికి రాకను సూచిస్తూ, కలికి రాకను ఆశిస్తూ వేడుక చేసుకుంటారు, పండగ చేసుకుంటారు. ఇది కల్కి జయంతి యొక్క ఉద్దేశం.
Subscribe Vasavi News T V. ధన్యవాదాలు.
వాసవి న్యూస్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై Vasavi. Please like, share and subscribe to Vasavi News T V.